Hi, welcome to easy cooking. ఈరోజు నా ఛానల్లో jonnarotte ఎలా చేసుకోవాలో చూపిస్తాను. రొట్టె చేసే ముందు మనము వేడి నీళ్ళు పెట్టుకోవాలి. మనకు సరిపడా పిండి అంటే ఎన్ని రొట్టెలు కావాలంటే అంత సరిపడా పిండి తీసుకోవాలి. ఇక్కడ నేను 3 నుంచి 4 రొట్టెలు అయ్యేంత సరిపడా పిండి తీసుకొని అందులో బాగా మసిలిన నీళ్ళను అందులో పోసి బాగా కలిపాను. ఇట్లా వేడి నీళ్ళు పోయటం వల్ల కొంచెం పిండి జిగటగా అవుతుంది. మనం రొట్టె చేసినప్పుడు విరిగిపోదు, చినిగిపోకుండా ఉంటుంది. ఇట్లా బాగా పిండిని కలిపినాక వీడియోలో చూపించినట్టు మనం ఒక చిన్న ముద్ద తీసుకొని చిన్నగా చేసుకొని కింద పిండి చల్లుకుంటూ రొట్టె కొట్టుకోవాలి. ఇక్కడ మనం రెండు చేతులను యూజ్ చేసుకుంటూ చేయాలి. సైడ్లకి ఇంకో చేయిని కొంచెం అడ్డు పెట్టుకుంటూ రొట్టె కొట్టాలి, ఎందుకంటే రొట్టె అనేది రౌండ్గా వస్తుంది. ఇట్లా వీడియోలో చూపించినట్టు మనం జరుపుకుంటూ రొట్టె చేస్తే చాలా బాగా వస్తుంది. పిండి కడపడంలోనే ఉంటుందండి. మనము ఇప్పుడు పెంక మనం ముందే రొట్టె చేసే కంటే ముందే పిండి కలిపేటప్పుడే పెనాన్ని స్టవ్ పైన పెట్టి బాగా హై ఫ్లేమ్లో ఉంచాలి. ఇప్పుడు చేసిన రొట్టెను దానిపైన వేసి మనము తడి క్లాత్ ఏదైనా చిన్న కర్చిప్తో దాన్ని తడి చేసి రొట్టె పైన రుద్దుకోవాలి వాటర్ని. రొట్టె అంతా ఈవెన్గా వాటర్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు ఆగాలి. పైన ఉన్న వాటర్ కొంచెం డ్రై కావాలి, ఎందుకంటే అప్పుడే తిప్పేస్తే పెనానికి రొట్టె అతుకుపోతుంది. కొద్దిసేపు తర్వాత తిప్పేసి వీడియోలో చూపించినట్టు కొనాలను కొంచెం ప్రెస్ చేసుకుంటూ రొట్టెను కాల్చుకోవడం వల్ల సైడ్లు అనేవి పిండి పిండి అనిపించదు. అండ్ సైడ్లకి తిప్పుకుంటూ మంచిగా కాల్చుకోవాలి. jonnarotte అనేది చాలా మంచిది హెల్త్కి. ఈ మధ్యకాలంలో జొన్న రొట్టెలు చాలామంది ఇష్టంగా తింటున్నారు కదా. jonnarotte అనేది హెల్త్కి చాలా మంచిది. మార్నింగ్ రైస్ బదులు రొట్టె కానీ, నైట్ రైస్ బదులు రొట్టె కానీ తీసుకుంటే వెయిట్ కంట్రోల్లో ఉంటుంది. వెయిట్ లాస్ కామ్ కానీ వెయిట్ అనేది పెరగకుండా ఉంటుంది. అండ్ నైట్ మార్నింగ్ రైస్కి బదులు ఇలా రొట్టె తీసుకోవడం వల్ల హెల్త్ చాలా బాగుంటుంది. jonnarotte అనేది చేయడం కూడా చాలా మందికి రాదు, అందుకే ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను. రొట్టె నాకు రోజు చేశాను కాబట్టి చాలా అలవాటు. రొట్టెను మంచిగా చేస్తే ఇలా మంచిగా పొంగుతుంది. అన్ని వైపులా కాల్చుకోవాలి రొట్టెను. చెపాతి కంటే కూడా ఇలా jonnarotte అనేది చాలా హెల్త్కి మంచిది, పిల్లలకు కూడా చాలా మంచిది. పిల్లలకు కూడా చిన్నప్పటి నుంచి మనం jonnarotte ఇంట్లో అలవాటు చేస్తే వాళ్ళు పెద్దగా అయినాక కూడా తినడం అలవాటు పడతారు. jonnarotte నేను ఎక్కువ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చేస్తాను. ఒకవేళ బ్రేక్ఫాస్ట్కి వేరే టిఫిన్ ఏదైనా చేస్తే నైట్ మాత్రం ఖచ్చితంగా చేస్తాను. మా పిల్లలు కూడా jonnarotte తింటారండి. వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. వేడివేడిగా కర్రీలోకైనా పప్పులోకైనా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను 4 రొట్టెలు చేశాను, చూడండి ఎలా వచ్చాయో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసిన రొట్టెలు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. బాయ్.